కేశవాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం అచ్యుతాయ నమః.
అండి బాగా అన్నం పెట్టుకోండి, నాలాంటి మంచి మూడు వస్తాడు.
ఈ నోటి దురదుండబట్టే ఎలక్షన్లో ఓడిపోయి ఉంటావు.
నేను ఓడిపోయానంటే ఒప్పుకోను. మా ఏదో ఓట్లు గోసెలు పెట్టుకుని నన్ను ఓడిచ్చారు.
మంచి పని చేశారు. బ్రెయిన్ లేనోళ్ళు ప్రెసిడెంట్ అయితే ఊరు పాడైపోద్ది.
చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు మీరు.
నువ్వేం తక్కువ?
హచ్చుకోపిల్ల నా చుట్టూ తిరుగుతుంటే ముద్దొచ్చి రెండు మాటలు ఎక్కువ మాట్లాడానేమో.
ఏంటి హచ్ డాగ్ లాగా నీ వెంట తిరుగుతున్నానా అంటే నీ ఉద్దేశం?
అంటే నా మీద మీకు ఏదో ఉందని కాదు.
అది నాకు తెలుసు, నీకే ఉండుంటుంది.
నీ మీద నాకా కల్లా కూడా ఏ ఉద్దేశం లేదు, ఏ సంబంధం లేదు.
అదే నేను చెప్తున్నాను, నీకు నాకు ఏ సంబంధం లేదు.
ఏం మాట్లాడుతున్నాను?
ఇదేంట్రా వీళ్ళు ప్రేమించుకుంటున్నారని బాసుకు చెప్పాం, తీరా ఇక్కడ చూస్తే వీళ్ళిద్దరి మధ్య లేదంట్రా.
ఆయనకేం లేనట్టు నాకేదో ఉన్నట్టు. నాకు మాత్రం ఏముంది? నాకేం లేదు.
ఆయనకుందో లేదో గాని మీ మనసులో మాత్రం ఖచ్చితంగా ఏదో ఉంది.
ఏ ఏంటిది?
ప్రార్థించే పెదాల కన్నా సాయం చేసే చేతులు ఏమైనా అన్నారు కదండి, హెల్ప్ చేశా.
ఇదా హెల్ప్ అంటే? ఆ ఉతికిన బట్టలు ఇస్త్రీ చేద్దామని అక్కడ పెట్టాను.
రివర్స్ అయింది.
ఎప్పుడో ఒకప్పుడు మనసులో మాట చెప్పకపోతాడా అనుకున్నాను, కానీ ఇంత తొందరగా మూవ్ అవుతాడనుకోలేదు. చూద్దాం.
ఛీ, ప్లాన్ అంతా ఇలా రివర్స్ అయింది. ఆహా, ఐడియా.
ఏయ్ హలో,
పర్లేదండి, మళ్ళా మనకంటే
అది సరే, నువ్వు చేసేదేంటి?
ఇస్త్రీ.
ఇస్త్రీ చేయాలంటే ముందు ప్లగ్ పెట్టి స్విచ్ చేయాలి.
మీరు చాలా తెలివిగా ఆలోచిస్తారండి, ఏదో బొరక తట్టలేదు.
ఏంటి విషయం? ఇందక్కడి నుంచి హచ్చుకుక్క పిల్ల నా వెనకాలే తిరుగుతున్నావు?
అబే ఏం లేదండి, మిమ్మల్ని మాట అడగాలండి.
ఏంటి?
అడిగితే మీరేమైనా ఫీల్ అవుతారేమోనే చిన్న.
అనుకున్నట్టే అయింది. ఇంత దాకా వచ్చాక ఫీల్ అయ్యేదే ఉంది, చెప్పండి.
అదే ఎలా చెప్పాలా అని.
అందరు మగాళ్ళు ఎలా చెప్తారో అలాగే కానివ్వండి.
మీ ఫోన్ ఏది పెడితే అమౌంట్ ఇస్తున్నారు కదా, అందులో నుంచి ఏమన్నా కొంచెం అడ్వాన్స్ ఇస్తారేమో అని.
ఏంటి అడ్వాన్సా?
అడ్వాన్స్ అడ్వాన్స్ అంటే అడ్వాన్స్ తీసుకుని వెళ్ళిపోతాం అనుకున్నారేమో. మీ పని పూర్తి చేసాక వెళ్ళిపోతానండి, నన్ను నమ్మండి.
అంత అవసరం ఏంటి?
ఇదిగోండి మా అమ్మ రాసింది, మీరే చదవండి.
చిరంజీవి శివకి అమ్మ ఆశీస్సులు. బాబు, ప్రతి క్షణం నా కళ్ళల్లోనే కదులుతున్నావు. కల్మషం తెలియని పసి మనసు నీది. ఆ సిటీలో ఎలా బ్రతుకుతున్నావో అని నాకు దిగులుగా ఉంది. నిన్ను చూడకుండా ఉండలేకపోతున్నాను. నా కొడుకు అన్నమాట నిలబెట్టుకుంటాడని, అప్పులన్నీ తీర్చేస్తాడని ధైర్యంగా చెప్పాను. ఎప్పుడొస్తావు? నీకోసం ఎదురుచూస్తూ ఉంటాను. మీ అమ్మ.
ఇంతే కదా, ఈ విషయం నేను చూసుకుంటాను, మీరు ఫోన్ వెతకండి.
మీరు ఆ మాట మీద ఉండండి, మీ పని అయిపోద్ది.
ఏందక్క ఊరంతా కలరా వచ్చినా అది నీ కాళ్ళ దాకా రాలే, దేశమంతా చికెన్ గున్యా వచ్చినా అది నీకు సోకలే.
అవు
ఏందక్క గిట్లా పరిశానంగా ఉన్నావు?
గదేరా, నాకు బీ సమజైతలేదు.
నువ్వేం దిగులు పడమాకక్క, ఆ డాక్టర్ గాడిని కాళ్ళు చేతులు ఇరిసి తీసురమ్మని మన వాళ్ళని పంపించాగా.
గాడే పేషెంట్ లెక్క ఉంటాడు, గాడు నన్నేం చూస్తాడు?
అదిగో తెచ్చారు.
మీకు ఇది న్యాయంగా ఉందా? అదొక పీడకల. జరిగిన దానికి నన్ను చితకబాదారు. అది ఇంకా గుర్తుపెట్టుకుని నా ఎముకలు సున్నం చేయాలని డిసైడ్ అయ్యారా?
ఒరే గొట్టం, నిన్ను తననీకి తీసుకురాలే, మా అక్క పానం బాలేదు చూడు.
ఏమైంది?
రాత్రులు వండుకుంటే నిద్రొస్తలేదు, కండ్లు గట్టిగా మూసుకుంటే పిచ్చి పిచ్చి కలలు వస్తున్నాయి.
అర్థమైంది. ఆకలేస్తుంది కానీ అన్నం తినబుద్ధి కాదు.
అవు
పడుకుంటావు కానీ నిద్ర రాదు.
కరెక్టే.
పాలు చేదుగాను పళ్ళు పుల్లగాను ఉన్నట్టు అనిపిస్తాయి, అవునా?
అరే నీకెట్లా తెలుసు?
యా స్వర్ణ, నువ్వింత త్వరగా నా ప్రేమలో పడతావు అనుకోలేదు. నేను నీ వాణ్ణి, నేను నీ వాణ్ణి, నేను నీ వాణ్ణి.
గాలి తీసేసిన బెలూన్ లెక్కున్నావు, నీ మీద నాకు లవ్వా? రేయ్
అక్క
ఆగండి. స్వర్ణ, నేను ఎలకలాంటి వాణ్ణి. నీ రేంజ్కి ఒక ఎలకనేసేయటం ధర్మమా చెప్పు?
రేయ్, అక్కకి ఏం రోగం వచ్చిందో చూడమంటే రాంగ్ రూట్లో.
ఉండి అలా ఉంది. నేను వెళ్ళి ట్యాబ్లెట్స్ పంపిస్తాను, వేసుకో, తగ్గిపోతుంది. Sweet nights. వెళ్ళొస్తాను.
గట్లనే.
వెళ్ళనా?
పోయిరండ్రి.
ఓకే.
అబ్బో ముదిరిందిరో.
డాక్టర్ గారు.
వద్దు స్వర్ణ, thanks చెప్పి నన్ను దూరం చేసుకోవద్దు.
మళ్ళీ ఎప్పుడు వస్తారు?
కాకితో కబురు పెట్టు, కుక్కలాగా వస్తాను.
రేయ్, మళ్ళీ ఇంట్లో కాలు పెట్టేటానికి ఇల్లంతా శుభ్రంగా కలగల్లాడుతుండాలి. మొత్తం సాఫ్ చేసి సున్నాలయ్యుండ్రి.
కాకా కాకా, రాత్రి పడుకుంటే పక్కల పాస్ పోసినట్టు నాకు కళ్ళొచ్చింది.
అరే లుంగి తడుస్తే ఏందో అనుకున్నాను, పక్కలో పాస్ పోసి కలొచ్చిందంటారా?
కాకా చెల్లిపోని ఇదిగో ఏవాటు.
ఫోన్ మనం ఏం చేసుకుంటాం రా, చెత్త మొత్తం వెతుకు, పైసలు దొరికితే మజా చేసుకుందాం.
నీకు బాడీ ఎక్కువ, తమాక్ తక్కువ. సెల్ ఫోన్ అమ్ముకుంటే పైసలు వస్తాయి, మస్తుగా మజా చేసుకోవచ్చు కాకా.
అరే నీకు కూడా దిమాక్ ఉందిరా, పద ఏమైనా నమ్ముదాం, మజా చేసుకుందాం పదా.
ఏంద్రా వారి, ఇది మీ సొంతమేనా లేకపోతే ఆడికి కొట్టుకొచ్చిండ్రా?
ఆ ఇలా మొగాలు చూస్తే తెలవట్లేదా?
లేదక్క, బయట ఎవరికి అమ్మటానికి చూస్తుంటే నువ్వు కొంటావు కదా అని తీసుకొచ్చా.
నాకు డౌటే అక్క, వీళ్ళు దొంగ కోళ్ళు పడ్డ మొఖాలు.
లేదక్క, నేను పెళ్ళ మీద ఒట్టు.
నాకు పెళ్ళ మీద కాక.
నీ పెళ్ళ మలిగి అమ్మగారింటికి పోయి మూడేళ్ళు కాలేదురా. ఇప్పుడు కడుపుతో ఉందక్క, డెలివరీ టైము, అర్జెంట్ గా హాస్పిటల్ తీసుకొచ్చి జాయిన్ చేయాలి. నీకు పుణ్యం ఉంటది, ఆ ఫోన్ తీసుకొని డబ్బులు అక్క.
వారి వానికి రెండు వేలు.
అక్క అది కాదక్క.
అరే ముందు పైసలు.
నాదేం పోయింది?
ఇగో పొట్టోడా, అవును నిన్నే గిట్టరా.
నాన్న
ఇగో నీ పెండ్లాన్ని గిడ ఉమాపతి డాక్టర్ ఉన్నాడు, ఆయన తాని తోలుకుపో. ఆయన హస్తవాసి ఓ మంచిగుంటది.
గట్లనే అక్క.
ఇదిగో పోస్ట్ మ్యాన్, నాకేమైనా మనీ ఆర్డర్ వచ్చిందా?
టెలిగ్రామ్ వచ్చింది, కావాలా?
వద్దులే, నువ్వే ఉంచుకో.
మేడం, వీళ్ళెవరూ లేరా మేడం?
బయటికి వెళ్ళినట్టున్నారు.
శివగారికి లెటర్ వచ్చింది, కొంచెం ఇస్తారా? Thank you madam.
వాళ్ళ అమ్మగారు బాధతో రాసుంటారు. ఇది చదివాడంటే ఇక్కడ ఈయన బాధపడతాడు. ఏముందో చూద్దాం.
చిరంజీవి శివకు అమ్మ ఆశీర్వదించి రాయినది. ఎలా ఉన్నావు బాబు? కల్పన గురించి రాశావు. ఊళ్ళో ఒక్క ఆడపిల్ల పేరు కూడా తెలియని నువ్వు కల్పన గురించి రాశావంటే నీ మనసులో ఆమెకెంత స్థానం ఉందో నేను అర్థం చేసుకోగలను. నువ్వు ప్రేమించిన విషయం ఆ అమ్మాయికి చెప్పలేకపోవడానికి కారణం డబ్బు గురించి ప్రేమిస్తున్నావని అపార్థం చేసుకుంటుందనేగా. ఏది ఏమైనా నా మనసుకి ఆ అమ్మాయే నా కోడలని అనిపిస్తుంది. ఫోటో పంపిస్తే చూసుకొని ఆనందిస్తాను. వెంటనే పంపిస్తావు కదూ, ఎదురు చూస్తూ నీ అమ్మ.
ఏమైనా కదరపట్ల సూట్ అవుతురా బాయ్. ఆయ్. ఆ. ఆయ్. ఏంటండి కలర్ ఫోటో అచ్చం ఇలా బాగుంది.
నాలాగే కాదు, నాదే.
ఆ,
బాగుంది కదా?
ఆ, బాగుంది.
మీ అమ్మగారికి పంపించు.
ఆ, మా అమ్మకి ఎందుకంటే?
కోడల్ని చూడాలని ముచ్చట పడుతున్నారుగా.
ఓహో,
మీ అమ్మగారు రాసిన లెటర్ చదివాను.
చదివారా?
నా మీద ప్రేమని మీ మనసులో దాచుకుని మీ అమ్మతో చెప్పుకున్నారే గాని నాతో చెప్పలేదు. అదే నీలో నాకు నచ్చింది.
ఆ,
I love you.
ఆహా. ఆ, ఓ, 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 ఓ. బాగుంది.
ఏంటిది?
ఎలా వాటేసుకోవడం?
అరే పోతూ సన్నక్క పుణ్యమాని ఫుల్గా మందు కొడుతున్నాం.